హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బెల్లం అప్పాలండి. ఈ అప్పాలు ఆంజనేయ స్వామికి కూడా ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. ఇవి ప్రసాదంగానే కాకుండా స్నాక్స్గా కూడా తినొచ్చు. అప్పటికప్పుడు మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించిందంటే ఈజీగా పది నిమిషాల్లో చేసుకుని తినేసేయచ్చు అనమాట. ఈ అప్పాలు లోపల సాఫ్ట్గా పైన లైట్గా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి భయపడకుండా ఎవరన్నా తినొచ్చండి. ఇప్పుడు ఈ అప్పాలని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ అప్పాలకి మనం బియ్యం నానబెట్టుకొని తడి బియ్యం పిండిని ఆడించుకుంటాం కదండి. ఆ పిండి ఎండలో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ అప్పాలని వండుకోవచ్చు అనమాట. ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని మూడు వంతులు బియ్యం పిండి తీసుకుని ఒక వంతు మైదా పిండి వేసుకోవాలి. ఇది మనం ఒక కప్పులోకి తీసుకుందామండి. ఏ గ్లాస్తో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లాన్ని మూడు వంతులు తీసుకోవాలి. ఇప్పుడు మనం అడుగు మందంగా ఉన్న ఏదైనా ఒక గిన్నెని తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. అందులో బెల్లాన్ని వేసుకొని అదే గ్లాస్తో హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలండి. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలన్నమాట. ఈ బెల్లం పాకం వచ్చే వరకు అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. మనకి బెల్లంలో చెత్త కానీ నలకలైనా ఏదైనా చిన్న చిన్న మట్టి రాళ్ళు ఉన్నా కూడా స్ట్రెయిన్ చేసేసుకుంటే అందులోకి వచ్చేస్తాయి. బెల్లం పాకం కరిగించుకున్న గిన్నె ఉంది కదండి, అది ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకుని మనం వడపోసుకున్న బెల్లం పాకాన్ని ఆ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం పాకం ఒకసారి బబుల్స్ వస్తే సరిపోతుందండి. అందులోకి మనం వన్ టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్ కానీ నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల మనకి అప్పాలు కొంచెం గుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా ఈ బెల్లం వాటర్, అందులోకి మనం కప్పులో వేసి పెట్టుకున్న బియ్యం మైదా పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇదంతా కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఎక్కడా ఉండలు లేకుండా పిండి ఉండలు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇది మనం మిక్స్ చేస్తున్నప్పుడు చాలా పలుచగా అనిపిస్తుందండి. మనం అలా మిక్స్ చేస్తూ ఉంటే మనకి అది కొంచెం దగ్గర పడుతుందన్నమాట. ఇలా టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటే మనకి కొంచెం గట్టి పడుతుందండి. మనం పిండిని ఇలా గరిటతో తీస్తుంటే చూడండి ఎలా గట్టిగా ఉందో. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ ప్లేట్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ పిండి అంతా కూడా ఈ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ పిండి అంతా కూడా బాగా చల్లారిన తర్వాతే మనం చేతితో ముద్దలా చేసుకోవాలండి, లేకపోతే మనకి చెయ్యి కాలుతుందన్నమాట.
అరిసెల పిండికి అయితే మనం పాకం పట్టాలండి. ఈ అప్పాలకి పాకం పట్టాల్సిన పని ఉండదన్నమాట. ఇప్పుడు మనం కొంచెం చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకొని ఈ పిండి ముద్దనంతా కూడా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనకి ముందు పిండి చూస్తే పలుచగా ఉన్నట్టుగా అనిపించింది కదండి. చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడిపోయింది చూసారు కదా, చపాతీ ముద్దలాగా అయితే అయిపోయిందనమాట. ఈ విధంగా ముద్దలా అయితే మనకి పర్ఫెక్ట్గా అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మనం ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటే మనకి అప్పాలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చూపి ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ బాల్ లాగా చేసుకుని పిండి ముద్దని ఇలా ఒక వేలుతో ప్రెస్ చేసుకుంటే మనకి అప్పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా ఎన్నైనా ఈజీగా ఒక్క చేతితోటే చేసేసుకోవచ్చండి. రెండో చేతి పని కూడా ఉండదన్నమాట. కొంతమందికి ఇలా చేతితో కనుక చేయటం రాకపోతే కనుక అరచేతిలో పిండి బాల్ని పెట్టుకుని చేతితో ప్రెస్ చేస్తే మనకి అరిసెలాగా ఇలాగ ప్రెస్ చేసుకుంటే మనకి అప్పం అనేది రెడీ అయిపోతుంది. ఇలా కూడా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకుని ఒక ప్లేట్లోకి రెడీ చేసి పెట్టేసుకుంటే మనం ఒకేసారిగా అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుని ముందే రెడీగా ఉంచుకుంటే మనకి ఆయిల్ హీట్ అయిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అప్పాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక త్వరగా మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉండిపోతాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా స్లోగా గరిటతో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్న తర్వాత మిగిలినవి కూడా సేమ్ ఇదే విధంగా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఇవి తినటానికి. ఎక్కువ స్వీట్ ఉండదండి, లైట్గానే ఉంటుంది ఇది. స్వీట్ అనేది మనం పాకం పట్టడం లేదు కాబట్టి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కదా, స్వీట్ అనేది కొంచెం తగ్గుతుంది. ఈ అప్పాలకి ఆయిల్ కూడా ఎక్కువేం పీల్చుకోవండి. ఎంత ఆయిల్ వేసామో మనం అంతే ఉంటాయన్నమాట అప్పాలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత కూడా. అంతేనండి, ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఈ అప్పాలు మీ అందరికీ కూడా నచ్చినాయి అని అనుకుంటున్నానండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఈ రెసిపీని అందరూ కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇది ఆంజనేయ స్వామికి ప్రసాదంగానే కాదండి, పిల్లలకి ఈవినింగ్గా స్నాక్గా కూడా చేసి పెట్టవచ్చు అనమాట. అలాగే నేను చెప్పే విధానం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.